హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? High neck blouse cutting stitching చూసేద్దామండి. ఈరోజు అయితే చిన్న పఫ్ అయితే ఇచ్చాను బ్లౌజ్కి వచ్చేసి. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, 500 పడింది. మంచి లైట్ కలర్ అనమాట, పర్పుల్ అండ్ సిల్వర్ కలర్. ఎలా ఉందండి ఈ సారీ కలర్? నాకు బాగుంది.
ఈ హై
హై నెక్కి చిన్న కాలర్ వచ్చింది కదా, ఇదైతే నేరుగా మన బ్లౌజ్ తోటే వస్తుంది అనమాట. వేరేగా కాలర్ తీసి అతకనవసరం లేదు. మరి కటింగ్ స్టిచ్చింగ్ అస్సలు మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి.
ఈ
శారీ వచ్చేసి నిజానికి మా అక్కగారికి కొన్నాను. ఈ బ్లౌజ్ కూడా తనకే కుట్టాను. ఈ హై నెక్ బ్లౌజులు వాడుతుంది మా అక్క అయితే. ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను, కావాలితే కొనుక్కోండి.
మరి
ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? లైనింగ్ ముక్క అయితే నా దగ్గర ఉన్నదండి, ఎవరో కానీ పెడితేని ఇదే లైనింగ్ వేసేస్తున్నాను, మా అక్కకే కదా. ఇదిగోండి, ఇది అయితే కలరు లైట్ పర్పుల్, మనం తీసుకున్న థిక్ పర్పుల్. చూడండి, ముక్క దీని మీద వేసినా పైకి కనపడతలేదు అనమాట. అంటే బ్లౌజు చాలా థిక్గా ఉంది కదా, మనకేం కనపడతలేదు పైకి, కాబట్టి చక్కగా వేసేసుకోవచ్చు.
ఈ లైనింగ్
లైనింగ్ ముక్క బ్లౌజ్ ముక్క అన్నమాట, గట్టిగా చాలా బాగుంది. మన్నిత అది ఎక్కువ జాకెటు. ఇలాంటి మంచి ముక్క లైనింగ్ కింద వేసుకుంటే, ఇదిగోండి కింద అయితే 2 లైన్లు గీసాను కదా, ఒక పావించేమో హెచ్చు తగ్గులకి గీసాని అదైతే కట్ చేసేస్తున్నాను. ఒక పావించేమో నడుం పట్టి తిరగేసుకోవడానికి. ఓకేనా, ఇక్కడ వరకు మీకు అర్థమైంది కదా. ఇక బ్లౌజ్ తీసుకుని మీకు ఆది బ్లౌజ్ తోటే చూపిస్తాను కొలతలు. చూడండి, ముందు హైటు మనం ఎక్కడైతే షోల్డర్ దగ్గర పెట్టి కిందకి పెడితే 13.5 వచ్చింది. 13.5కి ఒక ఇంచు కలుపుకుంటే 14.5. 14.5కి హైటు మెజర్మెంట్ చేస్తున్నాను.
ఇక్కడ
ఒక ఇంచు ఎందుకు కలిపామంటే ఒక హాఫ్ ఇంచు వరకు పైన షోల్డర్లు అతుక్కోవడానికి ఖర్చు కావాలి కదా, దానికి ఒక హాఫ్ ఇంచు హైట్ పెంచాను అనమాట బ్లౌజ్కి. ఒకవేళ మేబీ మీరు బ్లౌజ్ హైటు పెంచకపోతే షోల్డర్లు అతుక్కోవడానికి మాత్రం హాఫ్ ఇంచు పెంచుకుంటే సరిపోద్ది అన్నమాట.
ఇక
బ్లౌజ్ నడుముని ఫోల్డ్ చేసి ఈ విధంగా పెట్టేసి ఎక్కడ వరకు వచ్చింది అక్కడ వరకు మార్కింగు, ఒక ఇంచు మధ్యలో డాట్స్కి మార్కింగు, 2 ఇంచులు ఖర్చుకు మార్కింగు. ఓకేనా, ఇది బ్లౌజు వెడల్పు అన్నమాట. నేను ఇక్కడ చెస్ట్ మార్కింగ్ ఏం చేయడం లేదు, కింద ఏదైతే మనకి నడుము కొలతలు తీసని అదే పైకి స్ట్రైట్గా గీసి వేస్తున్నాను. ఇలా మనకి హైట్ పొడవు అలాగే వెడల్పు కూడా కావలసినంత ముక్క వచ్చేసింది. వేలు పెట్టి ఒక బాక్స్ లాగా గీసి వేస్తున్నాను. ఇక్కడ వరకే ఖర్చు అన్నట్టు, ఇక్కడ వరకు మనకి బ్లౌజ్ ముక్క అన్నట్టు. బ్యాక్ అయితే రెడీ అయింది కదా. ఈ బ్యాక్ కొలతలు చాలా ముఖ్యం.
షోల్డర్
హై నెక్ బ్లౌజులైనా లేదంటే మీరు బోట్ నెక్ బ్లౌజులకైనా సరే షోల్డర్ కొలత ఎలా తీసుకోవాలో ఆది బ్లౌజ్ని బట్టి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకి షోల్డర్ అవతల మార్కింగ్ చేస్తున్నాను ఒక పావించి అవతలకి, అది ఖర్చు అన్నమాట. లోపల ఉంటుంది మీకు కనపడదు, ఒక పావించు అన్నమాట. పావించి అవతలకి మార్కింగ్ చేసుకోవాలి, అటువైపున ఇటువైపున కూడా అలా మార్కింగ్ చేసుకుని జాగ్రత్తగా బ్లౌజుని సర్దుకున్నాం కదా నీట్గా. ఇప్పుడు ఎంత వచ్చిందో చూసుకుంటే కరెక్ట్గా 14 వచ్చిందండి. 14 వచ్చిందండి అసలు షోల్డరు. ఈ 14ని ఇలా ఫోల్డ్ చేస్తే సగం తీసుకోవాలన్నమాట షోల్డర్ కొలత. ఫోల్డ్ చేస్తే 14లో సగం ఎంతండి, 7 అన్నమాట. ఇదిగోండి 7. ఇలా ఆది బ్లౌజుని బట్టి షోల్డరు తీసుకోవచ్చు, అలాగే లేదా మనిషిని బట్టి ఆ భుజం నుంచి ఈ భుజం వరకు టేపును పెట్టి కొలిచి అందులో సగం తీసుకోవాలి. ఇదిగోండి 14లో సగం 7, 7కు మార్కింగ్ చేశాను.
అదే
అదే 7ని సంక కొలతకి కిందకి దింపేస్తున్నాను. 7 వరకు మార్కింగ్ చేసి అక్కడి నుంచి కిందకి దింపుతున్నాను. ఇది సంక డౌన్ అన్నమాట. ఓకేనా? సంక డౌన్ని స్క్వేర్ లాగా పక్కకు కూడా ఒక బాక్స్ గీసి వేస్తున్నాము. ఇక్కడ 1.5 మార్కింగ్ చేసుకోవాలి. ఇది సంక లోతు అన్నమాట. మనకి మ్యాక్సిమం చాలామంది బ్లౌజులకి హై నెక్ అయినా బోట్ నెక్ అయినా 1.5కి సంక లోతు పెట్టుకుంటే సరిపోద్దండి.
ఎందుకంటే
అసలు మెడే ఉండదు హై నెక్కి వెనకాల, కాబట్టి 1.5 పెట్టుకుంటే లోతు కరెక్ట్గా సరిపోతుంది. మీకు కుచ్చులు గిచ్చులు ఏమి రాకుండా.
మీరు ఏదైతే
డౌన్ మార్కింగ్ చేశారో కరువు స్కేల్ పెట్టేసుకుని చంకన్ రౌండ్ చేపిచ్చేస్తే సరిపోతుంది. ఇక్కడ హై నెక్ అయినా బోట్ నెక్ అయినా లేదా క్రాస్ బ్లౌజ్ కుట్టినప్పుడైనా మీరు క్రాస్ బ్లౌజులకి చిన్న మెడలు వచ్చినా కానీ 1.5కి మార్కింగ్ చేసుకోవాలి సంకలోతు. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా సరిపోద్ది.
ఈ చంకలోతులకు
సంబంధించి ఒక వీడియో తప్పకుండా చేస్తానండి త్వరలో, మీకు క్లియర్గా అర్థం అవ్వాలి.
ఇక్కడైతే
ఒక హాఫ్ ఇంచు పక్కకి మార్కింగ్ చేసి కింద కలిపేశాను కదా, అది ఒక హాఫ్ ఇంచు పెంచుకోవాలండి. వెనకాల మనకి మెడ ఉండదు కాబట్టి క్లాత్ని తీసుకోవాలి ఒక హాఫ్ ఇంచు. ఇక్కడైతే పక్కకి వెళ్ళే మెడ మనకి షోల్డరు 3 తీసాను, మిగిలిన షోల్డర్ 4 అన్నమాట. మొత్తం షోల్డర్ కొలత 7 కదా, అందులో పక్కకి వెళ్ళిపోయే కొలత 3 తీసాం, మిగిలింది 4 అన్నమాట షోల్డర్. ఓకేనా?
ఈ బ్లౌజు
సైజ్ వచ్చేసి 38 అండి. మరి 29 అలాంటి చిన్న బ్లౌజులు అనుకోండి, మరి షోల్డర్ ఎంత తీసుకోవాలంటే 2.5 తీసుకుంటే సరిపోద్ది. ఇక్కడైతే బ్యాక్ డాట్కి 4 మార్కింగ్ చేసి అటువైపున ఇటువైపున పావించు మార్కింగ్ చేశాను. పైకి ఒక 4 మార్కింగ్ చేసి బ్యాక్ డాట్ అండి, ఇదైతే బ్యాక్ డాట్ని గీసి వేస్తున్నాను. ఇక్కడ బ్యాక్ డాట్ 4 కాదు 6 వరకు పెట్టుకోవచ్చు. చాలా పెద్దగా వెయ్యాలన్నమాట, ఎందుకంటే బ్యాక్ వెనకాల మెడలు ఉండదు కాబట్టి మంచిగా పెద్దగా వేసుకుంటేనే డాటు బాగుంటుంది వెనకాల వచ్చేసి.
పెద్దగా అంటే
హైట్ అనమాట. ఇదిగోండి హైట్ వెనకాల దిగేలాగా చిన్న మార్కింగ్ అయితే చేశాను వెనక్కి తిప్పి. ఇదిగోండి బ్యాక్ అయితే రెడీ అయింది కదా. బ్యాక్కి ఇంకా పని ఉందండి, చెప్తాను. ఇదిగోండి ఫ్రంట్కి అయితే ముక్క తీసుకున్నాను, మిగిలిన ముక్క. ఇప్పుడు ఓపెన్స్ ఉన్నది మన వైపుకి వేసుకోవాలి. ఇంతకుముందు మనం ఇలా కట్టు ఉన్నది వేసుకోలేదు, కలిసి ఉన్నది మన వైపుకి వేసుకున్నాం. ఇప్పుడు మనం ఫ్రంట్ కదా హుక్స్లు తాళ్ళు పెట్టేది చూడండి. ఇక్కడ చూడండి హుక్స్లకి తాళ్ళు పెట్టుకోవడానికి ఖర్చు అన్నమాట. ఓ పావించి గీసాను. మరి క్రాసు బ్లౌజులకి అలా గీయం మనం. మరి ఈ నిదానం కటింగ్లకి ఖర్చులు చిన్న ముక్క కూడా వదలకుండా తీసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం కట్ చేసానే, అదేంటి మీకు ఇందాక 3కి మార్కింగ్ చేసాం పక్కకి వెళ్ళే మేడ, అలాగే షోల్డర్ మధ్యన గ్యాప్ అన్నమాట. అది కొద్దిగా కట్ చేశాను, అలా గుర్తుగా కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఎలాగుందో అలాగే బ్యాక్ ఎలా ఉందో అలాగే గీసేసుకున్నాం చుట్టూరు. ఓకేనా? ఇక్కడ మాత్రం కట్ అర్థమైంది కదా మీకు.
కట్టు గుర్తుపెట్టుకోండి. అక్కడి నుంచే మనకి ఇప్పుడు 3 పెట్టాం కదా మనం, 3 పైకి పెట్టండి. ఇదేంటి మనకి ఇప్పుడు గీసి వేసేది, ఇప్పుడు కొలిచేది ఏంటి మనకి కాలర్ అన్నమాట. కాలర్ బ్లౌజ్ తోటే వచ్చేస్తుంది. చూడండి, పైకి 3 పెట్టాను, మళ్ళీ అడ్డంగా 3, మళ్ళీ కిందకి ఇలా 3 స్క్వేర్లా వచ్చేస్తుంది అన్నమాట. 3 మీరు ఎంత అయితే తీసుకుంటారో పక్కకి వెళ్ళే మెడ అంతా మీరు ఇలా స్క్వేర్ బాక్స్లా తీసేసుకోవాలి. పైకి పెట్టేసి పక్కకు పెట్టేసి నీట్గా ఇలాగా. అర్థమైంది కదా? ఇదే మీకు కాలర్ అన్నమాట. ఈ 3 గుర్తుపెట్టుకోండి. మీరు షోల్డర్ ఎంత తీసుకుంటారో, పక్కకి వెళ్ళే మెడ ఎంత తీసుకుంటారో అంతే మీకు పైకి వస్తుంది. ఓకేనా? ఇది స్క్వేర్.
ఇక్కడ
చిన్న కట్ట ఎందుకు ఇచ్చాం మనం, అందుకనే మరి మనకి షోల్డరు పక్క మెడ కలిసిపోకుండా అలా ఉండడం కోసం. ఇప్పుడు చూడండి, స్క్వేర్లో 1.5కి మార్కింగ్ చేయండి. మళ్ళీ స్క్వేర్ బాక్స్ గీసారు కదా, మీ వైపు నుంచి 1.5కి మార్కింగ్ చేయండి. మధ్యలో ఒక మార్కింగ్ వచ్చింది చూడండి, 1.5, 1.5కి మార్కింగ్ చేసుకోండి. ఇది మనకి కాలర్ అనమాట. కాలర్ మార్కింగ్ ఇంత సింపుల్గా అయిపోయింది చూసారా, అర్థమైందా మీకు? ఇదిగోండి, ఇక్కడైతే సంక లోతు ఒక హాఫ్ ఇంచ్ వరకు లోపలికి మార్కింగ్ చేసుకుని అటు సంకకి ఇటు షోల్డర్లకి కలిపేస్తే అక్కడ ముక్క పోయి ఎదర ముడతలు రాకుండా ఉండడం కోసం. మనం మామూలుగా క్రాస్ బ్లౌజులు కూడా అలాగే తీసుకుంటాం కదా. ఇక్కడ చూడండి, డాటికి 2 తీసుకున్నాను. మరి డాట్ వేస్తాం కదా మధ్యలో, 2 క్లాత్ తీసుకున్నాను. మళ్ళీ పైన 1 ఇంచు తీసుకుంటున్నాను. ఇలా కలుపుకోవాలి ముక్కని. ముక్కని ఎక్స్ట్రా తీసుకోవాలి డాట్కి, ఎందుకని ఇవి సాగవండి ముక్కలు, నిదానం ముక్కండి ఇది, నిదానం ముక్క సాగదన్నమాట. అందుకోసం మీరు డాట్ వేస్తారు కాబట్టి డాట్కి తీసేసుకోవాలి పక్కన. ఓకేనా? ఇక్కడ చూడండి, 4కి మార్కింగ్ చేసి అటువైపున 1.5 ఇటువైపున 1.5 మార్కింగ్ చేసి పైకి ఒక 4 మార్కింగ్ చేశాను. పైనుంచి కిందకి 10.5కి మార్కింగ్ చేసి అక్కడి నుంచి ఇలా కలిపేస్తున్నాను డాటు. ఈ డాట్ మీకు అర్థమైందా?
డాట్కైతే అటువైపున ఇటువైపున 1.5 తీసుకున్నాం కదా, చిన్న ఛాతి వరకు 1 తీసుకుంటే అటువైపున 1 ఇటువైపున 1 సరిపోద్ది. పైనుంచి ఛాతీ పొడవును కొలిచాం కదా, అది 10.5, కొంతమందికి చిన్న సైజుల వరకు 10 వస్తుంది అలాగన్నమాట. అలా చూసుకోవాలి. అంటే ఆ పైనుంచి కొలిస్తే కింద డాటు హైటు వచ్చేస్తుంది అన్నమాట. ఓకేనా? ఇక్కడ పక్కన వచ్చేసి 2 ఇంచులు పెంచామే డాటుకు అన్నట్టు ఎక్స్ట్రా మొక్క. ఇది నిదానం తీసాం కాబట్టి ఫ్రంట్ తీసుకోవాలన్నమాట. అదే క్రాస్ అయితే డాట్కి తీసుకునే అవసరం లేదు, సాగుతుందని చెప్పుకున్నాం కదా మనం వీడియోలో, ఒక వీడియోలో. ఇక్కడ ఫ్రంట్ మెడని 6.5కు పెట్టానండి. మీకు ఇంకా డీప్ కావాలనుకుంటే 7కి పెట్టుకోవచ్చు. అంటే కొంచెం కిందకి దిగేలాగా బాగుండాలి అనుకుంటే 7 వరకు మార్కింగ్ చేసుకోవచ్చు. ఇది 6.5కి మార్కింగ్ చేశాను ఫ్రంట్ మెడ. ఇలా స్క్వేర్లా గీసేసుకుని మధ్యలో మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ ఇచ్చుకోవడమే. మీకు నెక్లెస్ మెడలా కావాలంటే నెక్లెస్ మెడలాగా, రౌండ్ కావాలంటే రౌండ్ లాగా, ఇలా డ్రాప్ మెడలాగా డ్రాప్ మెడలాగా నీట్గా ఇలా గీసి వేసుకుంటే
షోల్డర్ వచ్చేసి హై నెక్కకైనా బోట్ నెక్కకైనా ఇలా క్రాస్గా పావించు ముక్క తీసేయాలి డౌన్గా. ఈ సంకల వైపుకి డౌన్గా తీస్తే ఫిట్టింగు భుజాల దగ్గర బాగుంటుంది అన్నమాట. ఫ్రంట్కి తీస్తున్నాను, ఇందాక బ్యాక్కి తీయలేదు నేను, తీస్తానండి చూపిస్తాను మీకైతే. ఇదిగోండి పావించు ఇలా తీసేసుకోవాలి. భుజాల మీద షోల్డర్ ఫిట్టింగ్ బాగుండడం కోసమే ఈ పావించు తీయడం అనేది. మగవాళ్ళ బట్టలు కుడతారు ఎక్కువగా, వాళ్ళ షర్ట్లకి ఎక్కువగా డౌన్గా ఉంటాయి చూసారా మీరు ఎప్పుడైనా మడత పెట్టినప్పుడు ఇలా తీస్తారనమాట, ఫిట్టింగ్ బాగుంటుంది. ఇక్కడ చూడండి, కింద చూడండి, కింద 1 ఇంచ్ వరకు పైకి మార్కింగ్ చేసి కింద క్రాస్ కలిపాను అనమాట. ఆ చిన్న క్రాస్ మొక్క తీస్తే మనకి బాగుంటుంది ఫ్రంట్. ఓకేనా? ఇక్కడ చూడండి, నేను పెద్ద డాట్ ఎదురుగుండా ఒక 3.5కి మార్కింగ్ చేసి చిన్న డాట్ గీసాను. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు క్లాత్ తీసుకుని ఇక బ్యాక్ ముక్కని పట్టుకొచ్చి ఫ్రంట్ మీద వేసి నీట్గా సర్దుకుని ఈ చివర్న ఖర్చుల వైపుకి ఒక 1 ఇంచు వరకు అలా ముక్కను తీసేసుకున్నాం అనుకోండి క్రాస్గాను.
ఇక
ఈ చిన్న ముక్క తీసేయడం వల్ల నడుము దగ్గర ముడతలు రాకుండా ఉంటుందన్నమాట ఫిట్టింగు. ఓకేనా? ఇదిగోండి ఇక్కడైతే మనం సంకల వైపు పావించు డౌన్ తీయలేదు బ్యాక్కి, ఇప్పుడు తీస్తున్నాను చూడండి. పావించు ఇలా డౌన్ తీసేస్తే బాగుంటుంది ఫిట్. బోట్ నెక్ బ్లౌజులకి హై నెక్ బ్లౌజులకి ఇలా తీసుకోవాలి పావించు. ఓకేనా? ఇదిగోండి బ్యాక్ అయితే రెడీ అయింది కదా. బ్యాక్ మనకి ఏదైతే ముద్ర ఉందో ఇలా నీట్గా పెట్టేసుకుని ముద్ర పడేలాగా చక్కగా ఒకసారి సర్దేసుకుంటే బ్యాక్ డాటు ముద్ర పడిపోద్ది. ఇలా చేసుకుంటే సింపుల్గా అనిపిస్తుంది, ఏంటో పని హడావిడి లేకుండా. చూడండి నీట్గా పడిపోయింది. ఇలా మార్కింగ్ చేసుకుంటే నీట్గా మనం డాట్లు వేసేసుకోవచ్చు స్టిచ్చింగ్లో. ఓకేనా? ఇదిగోండి ఫ్రంట్ కూడా అంతే, ఈ మొక్క మీద ఈ మొక్క వేసేసి నీట్గా డాట్లు మొత్తం ఫ్రంట్ దిగిపోతే నీట్గా కుట్టుకోవచ్చు కదా. ఇదిగోండి ఇలా వేసేసుకుంటాను నేనైతే ఒక్కొక్కసారి, నీట్గా ఉంటుంది చూడండి. ఇలా చక్కగా సర్దేసుకుంటే మార్కింగ్స్ కింద పడిపోతాయి, దాన్ని బట్టి నీట్గా వేసేసుకోవచ్చు. ఇక్కడ ప్రిన్సెస్ కట్ ఇచ్చాం కదా, ప్రిన్సెస్ కట్ లాగా డాట్ వేస్తున్నాం కదా, ఈ డాట్ ఎలా కుడతానో చూదురు, అస్సలు మిస్ అవ్వద్దు. మీకు స్టిచ్చింగ్ కూడా చాలా తొందరగానే పెట్టేశాను, నీట్గా అయిపోద్ది. స్టిచ్చింగే ముఖ్యంగా నేర్చుకోవాలి ఈ హై నెక్ బ్లౌజ్కి, ఈ నెక్ వచ్చే బ్లౌజ్కి, మన కాలర్ వచ్చే బ్లౌజ్కి. ఓకేనా? స్టిచ్చింగ్ మిస్ అవ్వద్దు. ఇక్కడ చూడండి, నేను ఎదరమెడని ఆల్రెడీ ప్రింట్ ఉంది కదా, ఎదరమెడ తిరగవేయడానికి ముక్కలు తీసుకుంటున్నాను, లైనింగ్ ముక్కలు. చూడండి దాని మీద పెట్టేసి ఇలా చూడండి మార్కింగ్ ఎలా పడ్డది అలాగే గీసేసాను, ఎంత ఉందో అంత ఆ మెడ. చుట్టూరు మనకు ఖర్చు కావాలి కదా మెడ పట్టీకి, మెడ ముక్కకి, ఆ ఖర్చుని ఒక 1.5 వరకు మార్కింగ్ చేసి కలిపేసాను. ఇవి 2 ముక్కలు ఫ్రంట్ మెడలు అన్నమాట. చూడండి నీట్గా ఇలా మార్కింగ్ ఉంటే మార్కింగ్ని బట్టి మనం కుట్టు వెళ్తుంది అన్నమాట.
చూసారు కదా, ఇంకా మామూలు ఫ్యాబ్రిక్ మీద వేసేసి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ మీద కట్ చేసేస్తున్నాను. ఎంత ఉందో అంతే, ఎక్స్ట్రా ఏం తీసుకుంటలేదు కింద కానీ పక్కన కానీ. ఇదిగోండి ఫ్రంట్, బ్యాక్, ఫ్రంట్. ఫ్రంట్ మనకి బాగా పొడవుగా ఎందుకు అంటుందంటే మనం కాలర్తో పలంగా తీసాం కదా. ఇదిగోండి నీట్గా ఎంత ఉందో అంత. ఇదిగోండి ఇక్కడైతే కట్ చేసేస్తున్నాను, వేరుపరిచేస్తున్నాను. ఫ్రంట్లు రెండు ఉంటాయి కదా, ఒకటేమో హుక్స్ పట్టి ఒకటేమో తాళ్ళు పట్టి అన్నట్టు. ఇంకా హ్యాండ్ కటింగ్ మీకు చూపించలేదండి, నేను చిన్న బుట్ట హ్యాండ్ అయితే ఇచ్చాను కదా, చూపించలేదు మీకు. హ్యాండ్ కూడా నేను కటింగ్లో అవన్నీ పెట్టాను అనుకోండి, ఇంకా లెందీ అయిపోద్ది వీడియో అని స్కిప్ చేశాను. ఇదిగోండి ఇక్కడ బ్యాక్ డాట్స్ అయితే వేసేస్తున్నాను చూడండి. మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలాగే వేసేసుకుని బ్యాక్ నడుం పట్టీనైతే తిప్పేస్తున్నాను. ఇదిగోండి బ్యాక్ అసలు పనే ఉండదన్నమాట, చాలా ఈజీగా. ఇంకా మెడ ఉండదు కదా వెనకాల, ఇంకా హైనెక్ అంటే ఎక్కువగా మనకి టీచర్ జాబ్స్ చేసే వాళ్ళకైనా అఫీషియల్ లుక్ ఇస్తుంది అనమాట ఈ కాలరు. పైన కూడా ఒక కుట్టు వేసేసి ఇంకా వెనక్కి తిప్పేసి ఇంకో మిషన్ కుట్టు వేసేసానండి. ఇంకా చేతి కుట్లతో అవసరం లేకుండా మన నడుం పట్టి అయితే పూర్తయిపోయింది. ఇక ఫ్రంట్ ముక్క ఒకటి తీసుకుని మనం ఏదైతే మెడ ముక్క కట్ చేసుకున్నామో ఆ మెడ ముక్కను పెట్టేసి ఈ విధంగా మెడని తిప్పేసుకోవడమే. మనం డ్రెస్సులకి ఎలాగే తిప్పుకుంటాం కదా మెడలో, అలాగే చూడండి కొంచెం ఒక హాఫ్ ఇంచు ఖర్చు లెవెల్లో కట్ చేసుకోవాలి. ఆ ఖర్చుని అక్కడక్కడ ఇలా కట్ చేస్తే నీట్గా మెడ ముక్క తిరుగుతుంది వెనక్కి. ఇదిగోండి ఇలాగా. అలాగే మనం తీసుకున్న మెడ ముక్కకి చుట్టూరు కుట్టు వేసుకోవాలి ఇలాగా. అంటే వెనక్కి తిప్పినప్పుడు మనం చేతి కుట్లు వేసుకుంటాకి బాగుంటుంది కదా. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచు వరకు. ఓకేనా. ఇదిగోండి రెడీ అయిపోయింది. మెడ ముక్కని కుట్టేసిన దాన్ని వెనక్కి తిప్పేసుకోవడమే. ఇక్కడ పైన కుట్టు వేసుకోవచ్చు, లేదు వద్దు అవసరం లేదనుకుంటే అలా ఉంచేసుకోవచ్చు, వెనకాల చేతి కుట్టు వేసుకోవచ్చు. ఓకేనా. మీరు వేసిన మెడ ముక్కకి చేతి కుట్టు వేసుకోవచ్చు, మిషన్ కుట్టు అవసరం లేదు అనుకుంటే. నేనైతే మిషన్ కుట్టు వేసేస్తున్నాను, ఇంకెప్పటికీ ఊడదు మిషన్ కుట్టు అయితే. ఇది చేతి కుట్టు అయితే మధ్యలో ఊడే అవకాశం ఉంటుంది.
ఇక్కడ ఫ్రంట్ నెక్కి వచ్చేసి నేను లైనింగ్ ముక్కే వేసాను కదా, మీరు బకరం పీస్ వేసుకున్నా చాలా అద్దినట్టు ఉంటుంది. రెండు రెడీ అయిపోయినాయి కదా ఫ్రంట్లో. ఇప్పుడు డాట్లు వేసేద్దాం రండి. ఇక్కడ సంక దగ్గర నుంచి నీట్గా ఒకసారి కుట్టేసుకోండి ఇలాగా. మనం ప్రిన్సెస్ కట్టు ఈ మెథడ్లో కానీ మీరు వేశారంటే ఏ బ్లౌజ్కైనా మంచిగా సెట్ అవుద్ది, మీకు కూడా అలాగే తలనొప్పి ఉండదు. చూడండి మీరు ఏదైతే డాట్కి అవతల అవతల తీసుకున్నారో ఆ క్లాత్ని బట్టి డాట్ వేసేస్తున్నారు. మధ్యలోకి వచ్చేటప్పటికి రౌండ్ని ఇచ్చుకుంటూ ముక్కనంతా సర్దుకోవడంలోనే ఉంటుందండి అంతా. ఇలా సర్దుకుని నీట్గా డాట్ని వేసేయడమే లాస్ట్ వరకు. సంకల వైపు వచ్చేటప్పటికి కొంచెం పెంచుకోవాలి క్లాత్ని ఓ పావించు. ఓకేనా. ఇదిగోండి ఇలాగా.
మధ్యలో అంతా క్రాస్గా సన్నంగానే వస్తుంది. మరి ఈ సంకలోకి వచ్చేటప్పటికి ఒక పావించు క్లాత్ వస్తుంది. కింద అయితే మనం పెట్టినంత డాట్కి కావాల్సిన క్లాత్ వస్తుంది. అలాగే మధ్యలో మనం గీసాం కదా చిన్నది డాట్, అది కూడా వేసాను. ఓకేనా? 2 డాట్లే చూడండి, 2 డాట్లు ఏముంది, మూడే, ఇంకా క్రాసు బ్లౌజ్కి వేసినట్టే. కాకపోతే ఆ సంకలోంచి వచ్చింది కిందది కలిసిపోతేనే ప్రిన్సెస్ కట్ అన్నట్టు అంటారు. అక్కడ రౌండ్ షేప్ తిరుగుతుంది అంతే, ఏం లేదు. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ హుక్స్ పట్టి కుట్టు వేస్తున్నాను ఫస్ట్, తర్వాత అళ్ళు పట్టి. చూడండి, హుక్స్ పట్టి ఎప్పుడు వేసినా మీరు పరికిణీ చెట్లకి వేసినా ఏ బ్లౌజ్కి వేసినా 2 సార్లు ఫోల్డ్ అవుద్ది లోపలికి. ఓకేనా? హుక్స్ పట్టి అనేది అందుకే క్రాస్ బెల్ట్లో క్రాస్ బ్లౌజ్లో ఉన్నాయన్నీ కూడా ప్రతిదానికి వర్తిస్తాయి కాబట్టి క్రాసు బ్లౌజ్ వస్తే అన్ని బ్లౌజులు వచ్చినట్టే. చూడండి, కింద కూడా మనం నడుం పట్టి, ఫ్రంట్ నడుం పట్టి కూడా నీట్గా అతికేసుకుందాం. హుక్స్ పట్టి ఇది అన్నమాట ఇది. ఓకేనా? హుక్స్ పట్టి ఫ్రంట్ అని తయారు చేస్తున్నాం మనం. ఓకేనా? ఇదిగోండి, నీట్గా పైన కుట్టు వేసేసుకోవాలి, ఇంకా అణిచిపెట్టినట్టు ఉంటుంది. ఇది కూడా వెనక్కి తిప్పేసి కుట్టు వేసేస్తున్నానండి. ఇంకా చేతి కుట్లు కావాలంటే వేసుకోవచ్చు, కానీ ఇదిగోండి ఇలా మడత పెట్టేసి నీట్గా మిషన్ కుట్టు వేసేసుకోవడమే. మిషన్ కుట్టు గట్టిగా ఉంటుంది కానీ కాకపోతే మిషన్ కుట్టు పైకి కనపడుతుంది ఫ్యాబ్రిక్ పైన, కొంతమంది ఇష్టపడరు అనమాట. ఇదిగోండి ఇలాగా నీట్గా కట్ చేసేసుకుని చూడండి ఇలాగా రెడీ అయిపోయింది కదా ఒక భాగం. వేరొక భాగాన్ని కూడా రెడీ చేసాను. కాకపోతే ఇక్కడ నేను ఒక ఫోల్డింగే అవుతుంది మనకి తాళ్ళపట్టి అనే దానికోసం చిన్న క్లిప్పింగ్ ఉంచాను. ఇది కూడా చూడండి, నేను ఇక్కడ మామూలు ఫ్యాబ్రిక్ తీసుకోవచ్చు, తాళ్ళపట్టికి లైనింగ్ వేసాను, దీనికి కూడా బాగుంటుంది మెత్తగా అనేసి. రెండు రెడీ అయిపోయినాయి కదా ఫ్రంట్లో. ఇంకా బ్యాక్ తీసుకోవాలి. బ్యాక్కి ఇక్కడ మనం చిన్న కట్టించుకున్నాం కదా, ఆ కట్టు నీట్గా కనపడేలా మరోసారి కట్ చేశాను. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పట్టుకొచ్చి బ్యాక్ మీద నీట్గా పెట్టేసి షోల్డర్లు అతికేసుకోండి. కట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు చూడండి, ఇలాగా నీట్గా అక్కడి వరకు కట్ చేసుకొని మళ్ళీ పక్కన కూడా నీట్గా షోల్డర్లు అతికేసారు కదా. ఇప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ రెండు ఇలా విడదీసి రెండు కలిపేయండి. ఇదేంటి మీకు కాలర్ అన్నమాట. రెండు ఒక పావించు గ్యాప్లో ఖర్చులో నీట్గా కుట్టేసుకోండి, రెండు కలిపేయండి. 2 టైమ్స్ కుట్టు వేసుకుంటే గట్టిగా ఉంటుంది ఊడిపోకుండా. అదే మన కాలర్ అన్నట్టు. చూడండి, ఇంకో కుట్టు అయితే వేస్తున్నాను. ఒక కుట్టు వేసాను కదా, ఇంకోటి వేస్తున్నాను. నీట్గా రెండు వేసేసుకున్నాం కదా. ఇదిగోండి, మీకైతే కాలర్ నీట్గా రెడీ అయింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ కట్ ఏదైతే అక్కడ వరకు మనం షోల్డర్లు కుట్టుకున్నామో అక్కడి నుంచి ఇది కలిపేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా చూడండి, ఈ విధంగా నీట్గా మీకు ఎంత గ్యాప్ ఉందో అంత గ్యాప్కి పూరించబడింది ఏంటి మీ కాలరు. ఓకేనా? కరెక్ట్గా సరిపోయింది కదా కొలత. ఇక్కడ కుట్టిన దగ్గర కొంచెం కొంచెం కట్ చేసుకుంటే వంగుతుంది అన్నమాట. మెడ దగ్గర మెడ రౌండ్గా ఉంటుంది కదా మన మెడ, దానికి అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్నగా కట్ చేసుకుని మళ్ళీ చివరి నుంచి చివరి వరకు ఓ కుట్లు లాగేసుకోండి నీట్గా.
అంతేనండి, ఎంత ఈజీగా మీకు కాలర్ రెడీ అయిపోయింది చూడండి. చూడండి ఫ్రంట్లో ఎదరపెట్టి విధంగా.
ఇక ఖర్చులు బయటకు కనపడకుండా ఈ ఫోల్డింగ్ ముక్క ఇక్కడ అతుకొచ్చింది చూడండి, అతుకు వస్తుంది అనమాట ఇలాగా. ఇక్కడ చూడండి, ఇలా ఫోల్డింగ్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇంకో కుట్టు వేసేసుకోవచ్చు, లేదా ఈ ప్లేస్లో మీరు చేతి కుట్లు వేసుకోవచ్చు. మిషన్ కుట్టు పైకి కనపడకూడదు అనుకుంటే చేతి కుట్టు వేసుకోండి. ఇదిగోండి ఇలా మిషన్ తోటి నీట్గా కుట్టేసుకోవచ్చు కూడా. చూడండి ఆ మొక్కని ఇలా ఫోల్డ్ చేసేయడం వల్ల ఖర్చులు లోపలికి వెళ్ళిపోతాయి అంతే. ఇదిగోండి ఖర్చులు చూడండి లోపలికి వెళ్ళిపోయినాయి. అలా ఫోల్డ్ చేసేసి నీట్గా కుట్టేసుకోవడమే. ఇదిగోండి చక్కగా చివర్లు ఇలా నీట్గా కుట్టేసుకోవడమే. ఫ్రంట్ మెడ బ్యాక్ అన్నీ రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి, హై నెక్ అంటే చాలా ఈజీ, కుట్టినట్టే ఉండదనమాట, తక్కువ టైంలో రెడీ అయిపోద్ది. ఇదిగోండి చూసారా, షోల్డర్లు అలాగే నెక్ వచ్చేసింది. ఇప్పుడైతే నేను హ్యాండ్స్ కుట్టడం అయితే మీకు చూపించడం లేదండి. మీకు మెయిన్ కావాల్సింది ఈ హై నెక్, మన కాలర్ అనేది ఎలా కుట్టాలి బ్లౌజ్ బట్టి అనేది. ఇక్కడ చూడండి, చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంతేనండి, చాలా సింపుల్. మనం ప్రిన్సెస్ కట్ ఇచ్చాం, కొంచెం లుక్ బాగుంటుంది. ఓకేనా? నేనైతే హ్యాండ్స్ అతికేసానండి. అతికేసి ఫైనల్గా ఇదిగోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి ఏమనిపించిందండి ఈ వీడియో? తప్పకుండా ఒక కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి, బాయ్.